నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నమ్ముకుంటే నట్టేట్లో మునిగినట్టే. ఆ పార్టీని నమ్ముకుంటే అవసరం తీరిన తర్వాత గొంతు కోసేస్తారు అనే మాటలు కూడా వినపడ్డాయి గతంలో. అంటే నేను ఈ మాట, ఈ స్టేట్మెంట్ నేను ఇస్తున్నది కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చాలా కాలం పాటు సీనియర్గా కొనసాగిన బాలినేని శ్రీనివాసరెడ్డి ఆయన స్వయంగా చెప్పిన మాట ఇది. సో ఆయనకి వైసీపీలో అలాగే కుటుంబ పరంగా కూడా రెండిట్లోనూ ఆయనకి పాపం సపోర్ట్ దొరకలేదు. వైఎస్ ఫ్యామిలీకి బాలినేని శ్రీనివాసరెడ్డి చాలా దగ్గర బంధువే, కానీ ఆయనకి వైసీపీ నుంచి అటు కుటుంబం నుంచి రెండు వైపులా కూడా ఆయనకి ఆదరణ దొరకలేదు. ఒకానొక సందర్భంలో అసలు కుటుంబ పరంగా ఆదరణ దక్కలేదు, అలాగే పార్టీ పరంగా కూడా ఆదరణ దక్కలేదు అని చెప్పేసే విషయాన్ని వైఎస్ విజయలక్ష్మి అంటే జగన్కి స్వయాన తల్లి దగ్గర కూడా ఈ ఆవేదన మొరపెట్టుకున్నాడట. అయ్యా నువ్వు నాతో చెప్పుకున్నావు బాగానే ఉంది, మరి నేనెవరితో చెప్పుకోనని ఆవిడ కూడా ఆవిడ ఆవేదనని ఆవిడ వెళ్ళగక్కినట్టుగా మనకు అప్పట్లో న్యూస్లో వైరల్ అయింది. సో కానీ కొన్నివి అంతర్గతంగా జరిగిన వ్యవహారాలు, కుటుంబ పరంగా జరిగిన వ్యవహారాలు కాబట్టి అన్ని విషయాలకి కొన్ని విషయాలకి ప్రూఫ్స్ దొరకవు. కానీ ఇంటర్నల్గా జరిగిన సమాచారాన్ని కొంతమంది ద్వారా బయటకు వస్తూ ఉంటాయి. సో అలా బయటకు వచ్చిన వ్యవహారమే ఇది. జగన్ ఎందుకు ఇలా మారిపోయాడో, బాబు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడో నాకు కూడా అర్థం కావట్లేదు, నేను కూడా ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి నెలకొంది నాయన అని చెప్పేసి శ్రీనివాసరెడ్డి దగ్గర విజయలక్ష్మి మొరపెట్టుకుందట. ఆవిడ కూడా తిరిగి ఆవిడ ఆవేదనని ఆవిడ వెలిబుచ్చుకుంది. సో ఫ్యామిలీలోనే క్లోజ్ మెంబర్స్కి ఇలా జరిగితే అసలు వైసీపీని నమ్మి వైసీపీ కోసం పనిచేసిన వాళ్ళకి ఎలా జరుగుతుంది అనేది మనం అర్థం చేసుకోవచ్చు. ప్రస్తుతం ఈ ఉదంతం మీదే అంతా కూడా మాట్లాడుకుంటున్నారు. నకిలీ మద్యం ఏదైతే ఉందో, నకిలీ మద్యం ఈ రొంపినంతా కూడా టీడీపీ మీదకి, అలాగే సిబిఎన్ మీదకి, అలాగే లోకేష్ మీదకి, వీళ్ళ మీదకి నెట్టేసి పబ్బం గడుపుకుందాం, రాజకీయ పబ్బం గడుపుకుందాం అని చెప్పేసి వైసీపీ పెద్ద ప్లానే వేసింది. కానీ ఆ ప్లాన్ తిరగబడింది. అసలు ఆ ప్లాన్ ఏంటి, ఎలా తిరగబడింది అనేది మనం నిన్నటి నుంచి న్యూస్లో చూస్తున్నాం. సో janardhan rao, ఈ janardhan rao అనే వ్యక్తి ఈ నకిలీ మద్యం తయారు చేశాడు. మరి నకిలీ మద్యం తయారు చేస్తున్నాడంటే అది నిన్నటికి నిన్న ఇవాళకి ఇవాళ చేసింది కాదు, వైసీపీ హయాంలోనే తయారు చేయడం మొదలుపెట్టాడు. వీళ్ళు నకిలీ సారా, నకిలీ మద్యం వైసీపీ హయాంలోంచి అంటే 2022, 2023 నుంచి తయారు చేస్తున్నారట. సో ఇలాంటి janardhan rao మనకు ఉపయోగపడతాడు అని చెప్పేసి జోగి రమేష్ పిలిచాడు.
పిలిపించుకొని, నీకు కాస్త ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి కదా janardhan rao, ఆ వాటన్నిటి నుంచి నేను నిన్ను బయటపడేస్తాను, కానీ నువ్వు నాకు పని చేసి పెట్టాలి అన్నాడట. ఏమిటది గురుగారు అంటే, ఏం లేదు, నకిలీ మద్యం తయారు చెయ్యి, దాన్ని మనం టీడీపీ మీద పడేద్దాం, ఎందుకంటే టీడీపీ ఇప్పుడు బాగా దూసుకుపోతుంది, పొలిటికల్గా మనకు అసలు మైలేజ్ లేదు, వైసీపీ ఇబ్బందుల్లో ఉంది, పొలిటికల్ మైలేజ్ కావాలి, పొలిటికల్ మైలేజ్ కావాలంటే టీడీపీ మీద ఏదో ఒక నింద పడాలి, అదే ఈ నకిలీ మద్యం. సో నువ్వేం చేస్తావంటే తంబళ్ళపల్లిలో ఆ ములకల చెరువు దగ్గర నువ్వు నకిలీ మద్యం తయారు చేసే ఆ కేంద్రాన్ని ఏర్పాటు చేసుకో, మొత్తం ఎక్విప్మెంట్ అంతా తెచ్చుకొని నువ్వు అక్కడ పెట్టుకున్నావంటే మేమేం చేస్తాము, నువ్వు నీ స్టాఫ్ లేని టైంలో రైడింగ్కి పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇస్తాం, మేమే ఇస్తాం, ఇచ్చి అక్కడికి వెళ్ళమని చెప్తాం. పోలీసులు వెళ్ళినప్పుడు మీడియాని అంతకన్నా ముందే అక్కడ మోహరిస్తాం. సో ప్రభుత్వం కూడా తప్పించుకోవడానికి ఉండదు, అధికారుల్ని ఏమన్నా బెదిరించి అక్కడైతే జరిగితే జరిగింది మీరు దాన్ని క్లోజ్ చేయండి అని చెప్పడానికి ఉండదు. సో మీరు అక్కడ లేని టైంలో చూసి మేము పంపిస్తాం, మీరు జాగ్రత్త వెళ్ళిపోండి అని చెప్పేసి చెప్పారట. సో అలాగే మొలకల చెరువులో పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఈ నకిలీ మద్యానికి సంబంధించిన సామాగ్రిని, కొంత నకిలీ మద్యాన్ని కూడా పట్టుకునేలాగా చేశారు జోగి రమేష్. సో ఈ విషయం ఎవరు బయటపెట్టారు? janardhan రావే బయటపెట్టాడు స్వయంగా జోగి రమేష్ మీద. ఎందుకు బయటపెట్టాడు? నువ్వు ఈ వ్యవహారం అంతా చేసిన తర్వాత ఫారెన్ వెళ్ళిపో, సౌత్ ఆఫ్రికాలో నీ ఫ్రెండ్ ఉన్నాడు కదా, నువ్వు అక్కడికి వెళ్ళిపో, సో నువ్వు ఇక్కడికి తిరిగి రావద్దు, నీ వ్యవహారం ఖచ్చితంగా బయటకు వస్తుంది. ఎందుకంటే ఈ మద్యం తయారు చేసిన సామాగ్రి ఎవరి దగ్గర నుంచి కొన్నారు, ఎవరి దగ్గర నుంచి తీసుకొచ్చారు, ఎలా తెచ్చారు, ఏంటి అని అంటే మొత్తానికి నీ పేరు వచ్చింది. కానీ నిన్ను అరెస్ట్ చేయకుండా యాంటిసిపేటరీ బెయిల్ తీసుకొస్తాం. యాంటిసిపేటరీ బెయిల్ తీసుకొస్తే నువ్వు అప్పటి వరకు నీకు ఇబ్బంది ఉండదు, అరెస్ట్ చేయరు నిన్ను యాంటిసిపేటరీ బెయిల్ తీసుకొస్తే. సో మేము చూసుకుంటాం ఈ వ్యవహారం అంతా, పార్టీ చూసుకుంటుంది, నువ్వు వెళ్ళిపో అని చెప్పారట. సో ఇలా యాంటిసిపేటరీ బెయిల్ ఇస్తామని చెప్పేసి janardhan రావుని నిండా ముంచేశాడు జోగి రమేష్. సో చివరికి పోలీసులు janardhan రావుని అరెస్ట్ చేసిన తర్వాత ఆయన వ్యవహారం అంతా కూడా బయటపెట్టాడు. జోగి రమేష్ నన్ను ఇలా మోసం చేశాడు అని చెప్పేసి, యాంటిసిపేటరీ బెయిల్ ఇప్పిస్తాను, నిన్ను రక్షిస్తాను, నిన్ను ఆర్థిక ఇబ్బందుల్లో నుంచి కూడా బయటపడేస్తానని చెప్పాడు. కానీ ఏదీ చేయలేదు. చివరికి నన్ను ఇలాగా జైల్లో ఇరుక్కునేలాగా చేశాడు, ఈ కేసులో ఇరుక్కునేలాగా చేశాడు. దీని అంతా కూడా బ్యాక్గ్రౌండ్ వర్క్ అంతా కూడా జోగి రమేష్దే, నాదేం లేదు అని చెప్పేశాడట. కానీ ఇదంతా ఎందుకు చెప్తున్నాను, ఇక్కడ జోగి రమేష్ కూడా ఇరుక్కునే అవకాశం ఉంది. ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి తనదేమీ లేదన్నట్టుగా చివరికి చేతులు ఎత్తేస్తాడు. జోగి రమేష్ చేశాడు. జోగి రమేష్ అన్న నిజంగానే పార్టీ కోసం కష్టపడదామనే ఉద్దేశంతో అలా చేసి ఉండొచ్చు, దాన్ని నేను సమర్థించడం లేదు, నాకైతే సంబంధం లేదు అంటాడు జగన్మోహన్ రెడ్డి చివరికి. అప్పుడు ఇరుక్కునేది ఎవరు? జోగి రమేష్.
జోగి రమేష్కే బొక్కబడుద్ది. కొంచెం పచ్చిగా మాట్లాడుకోవాలంటే జోగి రమేష్కే బొక్కబడుద్ది. ఇప్పుడు ఆయన నేను లై డిటెక్టర్కి కూడా సిద్ధమే, ఏ పరీక్షకైనా సిద్ధమే, ఎక్కడైనా ప్రమాణం చేస్తా, తిరుమలకి ఫ్యామిలీతో వచ్చి ప్రమాణం చేస్తా, చంద్రబాబును రమ్మనండి, ఆయన్ని ప్రమాణం చేయమనండి, అయిపోతుంది, ఏంటి ఇదంతా నా మీద పనిన కుట్ర అని చెప్పేసి ఆయన అంటున్నాడు. తిరుమలకి వచ్చి ప్రమాణం చేసినంత మాత్రాన ఇప్పటికిప్పుడు దేవుడు కళ్ళు తెరిచి పాత విఠలాచార్య సినిమాలో లాగా నిన్నేం భస్మం చేయడు కదా, అదే కదా ఆయన ధైర్యం జోగి రమేష్ది. సో ఇప్పుడు అంతా కూడా పెద్ద కామెడీ ట్రాక్ నడుపుతున్నాడు జోగి రమేష్. సో ఇక చూసుకుంటే మనం ఈ నమ్మించి గొంతు కోయటం అనే దాని దగ్గర ఎప్పటికప్పుడు జోగి రమేష్ కూడా చిక్కుకుపోతాడు, ఇక్కడ బయటకు రాలేని పరిస్థితిలో ఇరుక్కుపోతాడనే చెప్పుకుంటున్నాం. అలాగే నమ్మి గొంతు కోసిన వాళ్ళు, గొంతు కోయించుకున్న వాళ్ళు ఇంకొంతమంది ఉన్నారు. చెప్పాలంటే వైఎస్ సునీత, అలాగే వైఎస్ షర్మిల, అలాగే వైఎస్ విజయలక్ష్మి కూడా సొంత ఫ్యామిలీలో వాళ్ళ గొంతులే కోసేశాడు జగన్మోహన్ రెడ్డి. ఆస్తి ఇవ్వలేదు, నన్ను బయటకు గెంటేశాడు అని చెప్పేసి షర్మిల చెప్పారు. ఇది నమ్మించి గొంతు కోయటం కాదా? షర్మిల ఎంత పని చేసి పెట్టారు జగన్మోహన్ రెడ్డికి 2019 ఎలక్షన్లకి ముందు, అలాగే 2014 ఎలక్షన్లకి ముందు కూడా షర్మిల ఎంత క్యాంపెయినింగ్ చేసి పెట్టారు. జగన్మోహన్ రెడ్డి గెలవడానికి bye bye Babu, bye bye Lokesh అని చెప్పేసి ఆవిడ నినాదాలు అసలు ఎక్కడ చూసినా డీజేల్లో మారుమ్రోగిపోలేదా 2019 ఎలక్షన్లకి ముందు? జగనన్న వదిలిన బాణాన్ని మరి అసలు ఆ బాణాన్ని ఎటుపోయిందో ఏమైపోయిందో కూడా తెలియకుండా ఆవిడ రోదన అరణ్య రోదన చేసేసాడు జగన్మోహన్ రెడ్డి. ఇక విజయలక్ష్మి దగ్గరికి వద్దాం. విజయలక్ష్మి అయితే పరిస్థితి మరీ దారుణం. సొంత కొడుకే ఆమె మీద కేసు వేయటం అనేది ఎంత దారుణం చెప్పుకోవడానికి కూడా ఏ తల్లికైనా కానీ అది ఎంత ఎంత ఇబ్బందిగా, ఎంత విడ్డూరంగా ఉంటుంది. నా కొడుకే నా మీద కేసు వేశాడని చెప్పేసి చెప్పుకోవడం, ఆ కేసుకు మళ్ళీ కోర్టుల చుట్టూ తిరగటం, ఏ తల్లికైనా ఇలాంటి పరిస్థితి రావటం అనేది నిజంగా దారుణమైన అంశము, దురదృష్టకరమైన అంశం. సో ప్రస్తుతం విజయలక్ష్మి ఆ పరిస్థితిని అనుభవిస్తుంది. ఎందుకంటే గొంతు కోసేశాడు కొడుకు, సొంత కొడుకే నమ్మించి గొంతు కోసాడు. సో ఇలా ఉంటుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవహారం. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నమ్మి ఆ పార్టీ కోసం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పనిచేయటంలో ఎక్కడా తప్పులేదు. కానీ మనం కూడా ఇబ్బంది పడిపోతాము అనే విషయాన్ని చూసుకోకుండా పనిచేశారనుకోండి, ఖచ్చితంగా ఇరుక్కుపోతారు. అలా ఇరుక్కుపోయిన వాళ్ళే ఈ బాధితులంతా కూడా. రేపో మాపో జోగి రమేష్ కూడా ఖచ్చితంగా ఇరుక్కుపోతాడు. జోగి రమేష్ రెస్క్యూకి జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా రాడు. ఇదైతే నేను నమ్ముతున్న మాట. మరి ఈ విషయంలో మీ అభిప్రాయం ఎలా ఉందో కమెంట్ రూపంలో తెలియచేయండి. జోగి రమేష్ నిజంగానే పునీతుడా, మద్యం కుంభకోణం, మద్యం కల్తీ మద్యం వ్యవహారం టీడీపీకి అంటించాలని చూసిన విషయంలో జోగి రమేష్ పాత్ర ఉందనుకుంటున్నారా లేదనుకుంటున్నారా? దీని వెనక జగన్మోహన్ రెడ్డి హస్తమైనా ఉందనుకుంటున్నారా లేదనుకుంటున్నారా? కల్తీ మద్యం వ్యవహారం టీడీపీకి అంటించాలని చూసిన దానిలో జగన్మోహన్ రెడ్డి ప్లానేనా ఇదంతా, లేకపోతే కేవలం జోగి రమేషే పార్టీ కోసం, పార్టీ మీద అభిమానంతో ఇదంతా చేశాడు అనుకోవాలా? మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియచేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.